ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష,
Bo
ఈ రాష్ట్రంలో మోడల్ స్కూల్లో వార్డర్గా పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగస్తుల గురించి సభ ద్వారా ప్రభుత్వం అధ్యక్ష.
Bosch Boshal.
ఈ మోడల్ స్కూల్లో ఒకే మార్కు నైట్ అక్కడ అమ్మాయిలకి రక్షణగా ఉండేటటువంటి మహిళా వార్డర్ని, కంప్యూటర్ ఆపరేటర్ని ఒకే మారు నియమించారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్ని, పీఈటీల్ని కాంట్రాక్ట్ కింద తీసుకున్నారు అధ్యక్ష. మహిళా వార్డర్లు మాత్రం ఇంతవరకు అవుట్ సోర్స్ లోనే ఉంచడం వల్ల వారికి తీరని ఇబ్బంది, నష్టం కూడా జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం ఏంటంటే వారికి కూడా ఆన్ పార్ విత్ పీఈటీ మరియు కంప్యూటర్ ఆపరేటర్ లాగా కాంట్రాక్ట్ లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. మరొక విషయం అధ్యక్ష, మొన్న కూడా మనము గతంలో కూడా మాట్లాడాం, తమరు కూడా వైజాగ్కి వెళ్ళారు అధ్యక్ష. వైసీపీ పాలనలో ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి టైంలో ల్యాండ్ పూలింగ్ లో జరిగినటువంటి పర్చేజ్ చేసినటువంటి ఉడా ప్లాట్లు పర్చేజ్ చేసినటువంటి వారికి తీరని అన్యాయం జరిగింది అధ్యక్ష. వారు ఇప్పటికీ ప్రభుత్వం పట్ల ఆసక్తితో ఉన్నారు అధ్యక్ష. బాబు గారు వస్తే మా కష్టాలు తీరుతాయని. ఎందుకంటే వారు ల్యాండ్ ఇచ్చారు, దానికి తగిన ఉడా ప్లాట్లు ఇచ్చారు. ఆ ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళు నష్టపోతున్నారు అధ్యక్ష. ల్యాండ్ తీసుకున్నప్పుడు వాళ్ళు రైతులుగానే ఉన్నారు, ఉడా వారి పేరున రిజిస్టర్ చేసేటప్పుడు రైతులుగానే ఉన్నారు. చివరికి వాళ్ళు అమ్మిన ప్లాట్లు కొన్నటువంటి థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు రైతులు కాకుండా అయిపోయారు అధ్యక్ష. ఇది తమ దృష్టిలో ఉంది. దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక హౌస్ కమిటీ హౌస్ కమిటీ కానీ లేదా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ కానీ వేసి వీటికి శాశ్వతమైన పరిష్కారం చూపితే తప్ప మన వ్యవస్థల మీద నమ్మకము రోజు రోజుకి సన్నగిలుతుంది అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వాన్ని కోరేది, దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపడం ద్వారా మన వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకాన్ని కలిగించే విధంగా తమరు డైరెక్షన్ ఇవ్వగలరని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.